హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ ఊపడే 9 ప్రసాదాలు చాలా ఈజీలో, చాలా తక్కువ టైంలో చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాం. ఇక్కడ వచ్చేసి అన్నం వండుకొని అన్నం కొంచెం తీసుకొని పెరుగు కలుపుకొని దద్దోజనం చేసుకోవాలండి. చాలా ఈజీ టైంలో చాలా ఎక్కువ ప్రసాదాలు అవుతాయండి. ఇప్పుడు మనకు పనులు ఎక్కువ ఉంటాయి కాబట్టి చాలా తక్కువ టైంలో పెరుగు పోసుకొని ఇలా బాగా కలుపుకున్న తర్వాత పోపు వేసుకోవాలండి. పోపులోకి జీడిపప్పు, ఆవాలు, శనగపప్పు, కరివేపాకు వేసుకోవాలండి. వేసుకొని పోపు పెరుగన్నంలో కలుపుకోవడమే, దద్దోజనం రెడీ అయిపోతుంది. కొంచెం సాల్ట్ వేసుకోవచ్చండి. ఇప్పుడు వచ్చేసి నేను కొంచెం నెయ్యి వేసుకుంటున్నాను. వేడి అన్నంలోనే నెయ్యి వేస్తే కరుగుతుందని. నెయ్యి వేసుకుంటే చాలా టేస్టీగా స్మెల్ కూడా బాగుంటుంది. ఇప్పుడు వచ్చేసి ఎండుమిర్చి, పచ్చిమిర్చి వేయడం మర్చిపోయానండి. అందుకే కొంచెం ఆయిల్ తీసుకొని ఆయిల్లో ఫ్రై చేసి రైస్లో వేసుకుంటున్నాను. రైస్ చాలా టేస్ట్గా ఉంటుంది, అమ్మవారికి చాలా ఇష్టం కూడా. ఈ ప్రసాదం చేసి చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడేమో పాలు వేడి చేసుకొని మనం సేమియా చేసుకుంటున్నాం. పాలు వేడయ్యాక యాలకుల పొడి వేసుకొని సేమియా వేసుకోవాలండి. షుగర్ ఇప్పుడే వేయకూడదు. సేమియా బాగా ఉడికాక, ఇప్పుడు బాగా ఉడికాకనే మనం వేసుకోవాలి షుగర్ వచ్చేసి. నేను వచ్చేసి ఇక్కడ టేస్ట్ తగ్గట్టు షుగర్ వేస్తున్నాను. ప్రసాదాలు అన్నీ కొంచెం కొంచెమే చేసుకున్నానండి. ఇప్పుడు చూడండి సేమియా ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడు వచ్చేసి కొంచెం నెయ్యి, బాదం, పిస్తా, డ్రై ఫ్రూట్స్ ఏవి ఉన్నాయి నెయ్యిలో వేంపుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటాయి, చాలా చాలా బాగా అనిపిస్తాయండి. నేను నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ వేసుకున్నాను, సేమియాలు వేసుకున్నాను. చాలా టేస్ట్గా చాలా బాగుందండి. చాలా ఈజీ ప్రాసెస్. ఫస్ట్ పాలు వేడి చేసుకొని సేమియా వేసుకున్నాకనే షుగర్ వేసుకోండి. ఇప్పుడు వచ్చేసి మనం పరమాన్నం చేసేద్దాం. బౌల్ పెట్టుకొని పాలు వేసుకొని వేడి అయ్యాక రైస్ ఉడికించిన రైస్ వేసుకోవాలండి. పాలల్లో బాగా ఉడికితే టేస్ట్ బాగుంటుంది. ఈ రైస్ వచ్చేసి పాలల్లో బాగా ఉడికాక పాలు ఇలా బాగా మసలాలండి. చాలా టేస్ట్ ఉంటుంది పాలల్లో ఉడికితే. ఇప్పుడు వచ్చేసి మనం బెల్లం తురిమి పెట్టుకున్న బెల్లం వేసుకోవాలి. తీపి ఎంత తింటే అంత టేస్ట్ తగ్గట్టు బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసే ముందు మాత్రం స్టవ్ ఆఫ్ చేసి వేసుకోవాలండి, లేకుంటే అన్నం విరిగిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసి వేసుకుంటే వేడికి అది కరుగుతుంది. యాలకులు వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి మనం పులిహోర ప్రిపరేషన్ చూద్దాం. ఒక రైస్ తోటి మనం 4 రకాలు చేసుకోవచ్చు అండి. రైస్ వండి పక్కకు పెట్టుకుంటే పులిహోర కోసం ఇక్కడ నేను వచ్చి చింతపండు తీసుకున్నాను. చింతపండు ఫ్రై చేసుకునేంతసేపు చింతపండు బాగా మగ్గాలి కాబట్టి పక్కకు పెట్టుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఇది వచ్చేసి రవ్వ కేసరి చేస్తున్నానండి. నెయ్యిలో రవ్వ వేంపుకోవాలి. ఇలా వేంపుకున్న తర్వాత వేడి పాలు వేసుకోవాలి. వేసుకొని ఇలా బాగా కలుపుకోవాలి. యాలకుల పొడి, డ్రై ఫ్రూట్స్ ఏమైనా ఉంటే వేసుకోవచ్చు అండి. నాకు ఆడ లేవు కాబట్టి వేస్తలేను. లాస్ట్లో వచ్చేసి షుగర్ వేసుకోవాలండి. ఫస్ట్ షుగర్ అస్సలు వేసుకోకూడదు ప్రసాదాలలో. ఇలా చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకు చల్లగా అయ్యాక దగ్గరికి అవుతుందండి రవ్వ కేసరి. నేను అన్ని ప్రసాదాలు కొంచెం కొంచెమే చేశానండి. ఇక్కడ వచ్చేసి పులిహోర పోపు పెట్టుకుందాం. పులిహోర మసులుతో ఉంది కాబట్టి పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసుకోవాలి. పల్లీలు వేసుకోవాలి. పల్లీలు మన టేస్ట్ తగ్గట్టు వేసుకోవచ్చు అండి. వెల్లుల్లిపాయలు వేసుకోకూడదండి ప్రసాదాలకి. ఇప్పుడు వచ్చేసి శనగపప్పు, ఆవాలు, మినపప్పు వేసుకోవాలి. జీలకర్ర కూడా వేసుకోకూడదండి ప్రసాదాలలో. ఇప్పుడు వచ్చేసి కరివేపాకు వేసుకుందాం. చిటికెడు పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా ఇలా కలుపుకుంటూ వేంపుకుంటూ ఉండాలి స్లో మంట మీద. ఇప్పుడు వచ్చేసి మన పులిహోర పులుసు ఇలా రెడీ అయింది. 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. రైస్ వేసుకోవడం. ఇప్పుడు పులిహోర పులుసులో రైస్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ పులుసుకు తగ్గట్టు అన్నం వేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి పోపు వేసుకోవాలి రైస్ మీద. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. అంతేనండి, చాలా ఈజీ మెథడ్లో మన ప్రసాదాలు రెడీ అయ్యాయండి. చాలా చక్కగా టేస్టీగా ఉన్నాయి. ఒకసారి మీరు చూత ట్రై చేయండి. ఇక్కడ వచ్చేసి నేను 9 తీర్ల ప్రసాదాలు పెట్టానండి. పరమాన్నం, పులిహోర, సేమియా, దద్దోజనం, యాపిల్స్, బనానా. ఓకే.